One nought five six by ninety పేరుతో ఒక పుస్తకం, భారత సుప్రీంకోర్టులో writ petition number one zero five six by nine zero ఒక పుస్తకం ఆవిష్కరించబడింది. రోగాలను నయం చేసేందుకు మందులను తయారు చేసే కంపెనీలు రోగాలను వ్యాప్తి చేయడానికి, ప్రజలను చంపడానికి ఒక కారణంగా మారుతున్నాయి. ప్రొఫెసర్ హరగోపాల్. అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని, మనుషులను నాశనం చేసే కంపెనీలకు తాత్కాలిక ఆలోచనతో ప్రభుత్వాలు కళ్ళు మూసుకుంటున్నాయి. డాక్టర్ కె శ్రీనివాస్, తెలుగు దినపత్రిక ఎడిటర్. హైదరాబాద్, జనవరి పద్నాలుగు. అనేక ప్రజా ఉద్యమాలున్నాయి. వాటిని కవర్ చేయడానికి జర్నలిస్టులకు ఎలాంటి అడ్డంకులు లేవు. వీటిని అందరూ అంగీకరిస్తారు. కానీ కాలుష్యం కలిగించే ఫ్యాక్టరీలను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? కొత్త కారణం అభివృద్ధి. కొన్నిసార్లు మీడియా నుండి, ప్రజల నుండి ప్రతిఘటన వస్తుంది. ఎందుకంటే అవి అభివృద్ధికి ఆధారితమైనవి. వారు అభివృద్ధిని వ్యతిరేకిస్తూ తమ స్వరం ఎత్తారా? ఇతర ప్రజా ఉద్యమాల వలె పర్యావరణ కాలుష్య ఉద్యమాలకు ఇతర ప్రజా ఉద్యమాల వలె ప్రజా మద్దతు లభించదు. వారు ప్రభావితం చేస్తారు తప్ప.
పుస్తకం పటాన్ చెరువు మన పక్కకే ఉంది. అక్కడ మనుషులు అనుభవిస్తున్న వేదన, వాళ్ళ జీవిత విధ్వంసము అవి మన పక్కకే జరుగుతున్నా ఈ పట్టణంలో దాని గురించి ఎక్కడ స్పందన లేకపోవడం. అట్లా అసలు సమాజానికి ఏమైందే, ఎందుకు సమాజం స్పందించడం లేదే అంటే మనం మొద్దుబారిపోయామా? సరే, అదొకటి. రెండవది, ఇవాళ ఈ తరం ఆల్విన్ టాఫ్లర్ ఫ్యూచర్ షాక్ అనే పుస్తకం రాశాడు. దాంట్లో ప్రతి తరం అరవై ఏళ్ళు అనుకుంటే ఆయన రెండు వందల తరం, మనం బహుశా ఇక్కడ కూర్చున్న వాళ్ళము రెండు వందల ఒకటో తరం అనుకుంటే, గత తరాలు చేసిన వాళ్ళంతా ప్రకృతిని కాపాడుతూ, వనరులను కాపాడుతూ వాళ్ళు ప్రతి తరానికి అందిస్తూ వచ్చారు. ప్రకృతిని పూజిస్తూ, ముఖ్యంగా మన దేశంలో అయితే నదులను పూజిస్తారు, గుట్టను పూజిస్తారు, చెట్టును పూజిస్తారు, పామును పూజిస్తారు. మేము మా చిన్నగా అంటే నేను ముప్పై నలభై ఏళ్ళ క్రితం మాట్లాడేప్పుడు ప్రకృతిని పూజించే మనిషి ప్రకృతిని శాసించే దశకు వచ్చాడు. దాన్ని ఒక అభివృద్ధిగానే చెప్పాం, కానీ శాసించే దశ విధ్వంస దశకు వస్తాడు అనేది మనకిప్పుడు స్పష్టంగా అర్థమవుతున్నది. అంటే మానవ సమాజం ఇది ఆత్మహత్యనే. ఇంకా వచ్చే తరానికి ఏం మిగులుతుంది? ఈ తరానికి ఇంకా భవిష్యత్ తరాలు ఉంటాయి. రాబోయే కొన్ని వేల సంవత్సరాలుగా మానవ సమాజం ఉంటుంది, మనుషులు పుడుతూనే ఉంటారనే ఆ స్పృహ లేకపోవడం. ఇదే చివరి తరంగా ఉన్న మొత్తము వనరులని కన్జ్యూమ్ చేస్తే, మన బాబురావు గారు ఇంకొక ఈ ఆదివాసీ హక్కుల సంఘీభావ కమిటీలో ఆయన.